Okay, good morning all. So today we are going to learn about the interior structure of the heart. So మీరు జనరల్ గా ఇంటీరియర్ స్ట్రక్చర్ చూస్తే అండి, ఇది సుపీరియర్ వీనా కేవా, ఓకేనా? ఇది అయోర్టిక్ ఆర్చ్, ఇది రైట్ పల్మనరీ ఆర్టరీ. ఈ రైట్ సో ఫస్ట్ నేను మీకు ఒక్కొక్క స్ట్రక్చర్ మామూలుగా చదివి చెప్తాను, ఒక్కొక్క పార్ట్ అనేది, దాని తర్వాత ఒక్కొక్క పార్ట్ ఫంక్షనింగ్ ఏంటో చెప్తాను. ఇవి ఇక్కడ రెండు ఉన్నాయి కదా, రెండు ట్యూబ్స్, అవేంటంటే రైట్ పల్మనరీ వీన్స్ అనమాట. ఓకే, ఇది మీ రైట్ ఎట్రియం, ఇది రైట్ వెంట్రికల్. వీటి రెండింటి మధ్యలో ఇక్కడ ఎం షేప్ లాగా ఉంది కదా, అదేంటంటే ట్రైకాస్పిడ్ వాల్వ్. ఓకే, ఈ కింద ఉన్న పైప్ ఏంటంటే ఇన్ఫీరియర్ వీనా కేవా. మీకు ఇక్కడ ఇది చూస్తే ఇది లెఫ్ట్ పల్మనరీ ఆర్టరీ, ఈ రెండు ట్యూబ్స్ లెఫ్ట్ పల్మనరీ వీన్స్, ఇది మీ లెఫ్ట్ ఎట్రియము, ఇది అయోర్టా. వీటి రెండింటి మధ్యలో ఇక్కడ కొద్దిగా ఎం లాంటి షేప్ ఉంది కదా, అది బైకాస్పిడ్ వాల్వ్. ఇది లెఫ్ట్ వెంట్రికల్. వీటి రెండింటి మధ్యలో ఉంది సెప్టమ్. ఇవి 3 లేయర్స్ ఆఫ్ హార్ట్ అండి. హార్ట్ ఇన్సైడ్ ఉన్నది ఎండోకార్డియం, మధ్యలో ఉన్నది మయోకార్డియం, బయట ఉన్నది ఎపికార్డియం అంటారు అనమాట. ఓకేనా? ఇది డిసెండింగ్ అయోర్టా. అయితే ఇప్పుడు ఏమవుతుంది అని అంటే, జనరల్ గా మనకి లంగ్స్ లో బ్లడ్ అంతా ప్యూరిఫికేషన్ అయింది కదా, ప్యూరిఫైడ్ బ్లడ్ అంతా ఏమవుద్ది అని అంటే లెఫ్ట్ పల్మనరీ వీన్స్ ద్వారా ఏమవుతుంది అని అంటే లెఫ్ట్ ఏట్రియంకి వచ్చి పడుతుంది బ్లడ్ మొత్తం, లైక్ ఆక్సిజనేటెడ్ బ్లడ్ మొత్తం లెఫ్ట్ పల్మనరీ వీన్స్ నుంచి ఎక్కడికి వస్తుంది, లెఫ్ట్ ఏట్రియంకి వస్తుంది. అక్కడ నుంచి మిట్రల్ వాల్వ్ ఓపెన్ అవుద్ది. ఓపెన్ అయ్యి అదంతా ఎక్కడ డ్రాప్ అవుద్ది అని అంటే లెఫ్ట్ వెంట్రికల్ లో డ్రాప్ అవుద్ది. ఓకే, లెఫ్ట్ వెంట్రికల్ లో డ్రాప్ అయిన తర్వాత అక్కడ నుంచి మళ్ళీ మీకు ఇక్కడ సెమీ లూనార్ వాల్వ్ ఉంటుంది అనమాట. ఈ సెమీ లూనార్ వాల్వ్ ఓపెన్ అవుతుంది. అక్కడ నుంచి ఏమవుద్ది అని అంటే అయోర్టాకి వెళ్ళిపోద్ది. ఈ అయోర్టిక్ ఆర్చ్ నుంచి బ్లడ్ అంతా ఏమవుద్ది అని అంటే డిఫరెంట్ బాడీ పార్ట్స్ అనేది వెళ్ళిపోద్ది, oxygenated blood. At the same time బాడీలో మిగతా ఆర్గాన్స్ అన్ని ఫంక్షనింగ్ అయిపోయిన తర్వాత డిఆక్సిజనేటెడ్ బ్లడ్ ఉంటుంది కదా, డిఆక్సిజనేటెడ్ బ్లడ్ కింద హార్ట్ నుంచి కింద ఉన్న పార్ట్స్ ఉన్న డిఆక్సిజనేటెడ్ బ్లడ్ మొత్తం మీకు ఇన్ఫీరియర్ వీనా కేవాకి వస్తుంది. పైన గుండె కన్నా పైన ఉన్న ఆర్గాన్స్ నుంచి ఉన్న డిఆక్సిజనేటెడ్ బ్లడ్ మొత్తం సుపీరియర్ వీనా కేవా నుంచి లోపలికి వస్తుంది. ఈ రెండు బ్లడ్ ఎక్కడికి వస్తుంది అంటే రైట్ ఎట్రియంకి వస్తుంది. ఓకే, రైట్ ఎట్రియం నుంచి ట్రైకాస్పిడ్ వాల్వ్ ఓపెన్ అవుద్ది. ఓపెన్ అయిన తర్వాత ఆ బ్లడ్ మొత్తం ఏమవుద్ది అని అంటే మీకు రైట్ వెంట్రికల్ లో పడుతుంది. రైట్ వెంట్రికల్ నుంచి అలా పైకి వెళ్ళిపోయి మీకు ఏమవుద్ది అని అంటే రైట్ పల్మనరీ ఆర్టరీ ద్వారా మళ్ళీ లంగ్స్ లోకి వెళ్ళడం, అక్కడ మళ్ళీ ప్యూరిఫికేషన్ అవ్వడం, అంటే డిఆక్సిజనేటెడ్ మీరు ఎగ్జేల్ చేసినప్పుడు ఆ కార్బన్ డైఆక్సైడ్ అంతా బయటికి వెళ్ళి మళ్ళీ ఆక్సిజన్, ఆ బ్లడ్ అంతా ఆక్సిజన్ రిచ్ అవ్వడం, మళ్ళీ సేమ్ ప్రొసీజర్ జరుగుతుంది అనమాట. So this is what happens exactly. Like లోపల బ్లడ్ హార్ట్ నుంచి ఎలా వస్తుంది, మళ్ళీ ఎలా వెళ్ళిపోద్ది, మళ్ళీ లోపల లంగ్స్ నుంచి ఎలా వస్తుంది అని మీరు కన్ఫ్యూజ్ అయ్యేది ఎక్కువ ఎక్కువ ఎక్కడంటే అండి, మన బాడీలో హార్ట్ పక్కన పెట్టండి, మన బాడీలో ఆక్సిజనేటెడ్ బ్లడ్ ని క్యారీ చేసేది ఎవరంటే ఆర్టరీస్, డిఆక్సిజనేటెడ్ బ్లడ్ ని క్యారీ చేసేది వీన్స్ మేడం అని చెప్పాను నిన్న క్లాస్ లో. కానీ లంగ్స్ వరకు, లంగ్స్ నుంచి హార్ట్ కి మాత్రం డిఫరెంట్ గా ఉంటుంది. లంగ్స్ నుంచి హార్ట్ కి ఆక్సిజనేటెడ్ బ్లడ్ ని తీసుకొచ్చేది ఎవరంటే వీన్స్. డిఆక్సిజనేటెడ్ బ్లడ్ ని హార్ట్ నుంచి లంగ్స్ కి తీసుకెళ్లేది ఎవరంటే ఆర్టరీస్. ఇది ఒక్కటే డిఫరెంట్ గా ఉంటది, మిగతా బాడీ మొత్తం ఒకటి, వీటి రెండింటికి మధ్యలో మాత్రం ఇలా ఉంటుందన్నమాట. సో ఇది మీకు జనరల్ గా ఏంటంటే 3 వాల్వ్స్ ఉంటాయి. ఒకటి mitral valve, tricuspid valve, next semilunar valve, pulmonary valves ఇవి ఉంటాయి అన్నమాట. ఇది ఎక్కడంటే పల్మనరీ ఆర్టరీస్ దగ్గర ఉంటాయి. ఓకేనా? సో ఇది మీకు బ్లడ్ ఎలా ట్రాన్స్ఫర్ అవుతుంది అనడానికి ఇది కొంచెం చిన్న ఫ్లో చార్ట్ ద్వారా ఇచ్చాడు చూడండి. The superior and inferior vena cava carry deoxygenated blood to the heart's right atrium. Blood passes through the tricuspid valve into the right ventricle. Blood is pumped from the right ventricle into the pulmonary arteries. The pulmonary artery carries blood to lungs. Blood is oxygenated in the lungs. The pulmonary veins carry oxygenated blood to the left atrium. Blood passes through the mitral valve into the left ventricle. Blood is pumped from the left ventricle into the aorta. The atrial system pumps blood throughout the body, where it eventually reaches capillary beds. In the capillary beds, oxygen is transferred from the blood to the surrounding tissue and carbon dioxide is transferred from the tissue to the blood. The venous system transports deoxygenated blood to the superior and inferior vena cava. Okay, so ఇలా మన బాడీలో ఏమవుద్ది అని అంటే బ్లడ్ అనేది ఎలా సర్క్యులేట్ అవుద్ది, ప్యూరిఫై అవుద్ది, లైక్ ప్యూరిఫై అనరు దీన్ని, ఆక్సిజన్ రిచ్ ఎలా అవుద్ది, కార్బన్ డైఆక్సైడ్ ఎట్లా ఎలిమినేట్ చేస్తుంది అనడానికి ప్రాసెస్ ఇలా జరుగుతుంది అనమాట. అయితే మన హార్ట్ కి, హార్ట్ ఏం చేస్తుంది, ఇప్పుడు మనం కుక్ చేసుకొని ఫ్యామిలీ మెంబర్స్ పెట్టి మనం ఎలా మనం కూడా తింటాం కదా, సేమ్ అలానే ఏంటంటే బ్లడ్ దానికదే, హార్ట్ దానికదే బ్లడ్ సప్లై చేసుకుంటది అనమాట. దాని హార్ట్ లో ఏముంటాయంటే కొరనరీ ఆర్టరీస్ అంటారు అనమాట. ఓకేనా, కొరనరీ ఆర్టరీస్ అని అంటారు అనమాట. ఇది ఏంటంటే జనరల్ గా ఒక క్రౌన్ షేప్ లో ఉంటాయి అనమాట. సో అందుకనే like it is call like how that is how it is named after. And next ఏంటంటే అండి, జనరల్ గా మీకు హార్ట్ అటాక్ ఇట్లాంటివి వినే ఉంటారు కదా, అప్పుడు ఏంటంటే కొరనరీ ఆర్టరీస్ పాడవడం అట్లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఓకేనా? సో the blood heart దానికి అదే బ్లడ్ సప్లై ఎలా చేసుకుంటుందంటే త్రూ కొరనరీ ఆర్టరీస్ చేసుకుంటుంది అనమాట. సో మనం జనరల్ గా ఇంకోటి ఏంటి అని అంటే ఇక్కడ మనము బ్లడ్ ప్రెషర్ అనేది వింటూనే ఉంటాం, బీపీ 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 అంటాం. అసలు బ్లడ్ ప్రెషర్ అంటే ఏమిటి అని అంటే, మన బాడీలో జనరల్ గా హార్ట్ ఎంత ప్రెషర్ తో ఇలా కాంట్రాక్ట్ రిలాక్స్ కాంట్రాక్ట్ రిలాక్స్ అయ్యేటప్పుడు, అంటే మూవ్మెంట్ ఉండాలి కదా. ఇప్పుడు బ్లడ్ వచ్చి వెంట్రుకల్లో పడింది, that is fine. మరి అక్కడ నుంచి పైకి వెళ్ళాలంటే, అయోర్టాకి వెళ్ళాలి అంటే ఏదో ఒక మూవ్మెంట్ అనేది ఉండాలి. ఆ మూవ్మెంట్ ఏమంటామంటే జనరల్ గా మనం ఈ ఏమంటారు, ఈ heart lub dub lub dub contraction relaxation of heart ఉంటుంది అనమాట. ఇలా కాంట్రాక్ట్ రిలాక్స్ అవుతుంది. సో ఎంత ప్రెషర్ తో అయితే బ్లడ్ అనేది వెంట్రుకల్ నుంచి పైకి వెళ్ళిపోతుంది అనేది చూస్తాం అనమాట. జనరల్ గా అయితే 120/80 systolic pressure, diastolic pressure అని అలా చెప్తాం అనమాట. సో 120/80 mmHg ఇది నార్మల్ ప్రెషర్. దీనికన్నా మనకి ఎక్కువ ఉందనుకోండి, దాన్ని మనం ఏమంటామంటే హైపర్ టెన్షన్ అంటాం అనమాట. సో ఇక్కడ సిస్టోలిక్ 120 అనేది ఏంటంటే సిస్టోలిక్ ప్రెషర్, 80 అనేది ఏమో డయాస్టోలిక్ ప్రెషర్ అనమాట. డయాస్టోలిక్ ప్రెషర్ లో ఏమవుతుంది అని అంటే మిట్రల్ వాల్వ్ ఓపెన్ అవ్వడం వల్ల మనకేంటి లెఫ్ట్ ఎట్రియం నుంచి బ్లడ్ అనేది లెఫ్ట్ వెంట్రికల్ కి పడుతుంది. అది డయాస్టోలిక్ ప్రెషర్. అంటే ఎంత ప్రెషర్ తో పైనుంచి బ్లడ్ అనేది కిందకు పడుతుంది అనమాట. నెక్స్ట్ ఏంటి, సిస్టోలిక్ ప్రెషర్ అంటే ఏంటి అని అంటే అయోర్టిక్ వాల్వ్ ఓపెన్ అవ్వడం వల్ల బ్లడ్ అనేది వెంట్రుకల్ నుంచి అయోర్టాకు వెళ్తుంది చూసారు, అది మీకు సిస్టోలిక్ ప్రెషర్ అన్నమాట. అర్థమైందా? అంటే లెఫ్ట్ వెంట్రుకల్ నుంచి ఆ పైన ఆర్చ్ లాగా ఉంది అని చెప్పాను కదా, అక్కడికి వెళ్ళాలి అని అంటే 120 mmHg pressure అవసరం అనమాట. ఓకేనా? అలా కొంతమందికి ఏమవుద్ది, ఇంతకన్నా ఎక్కువ ప్రెషర్ అవుద్ది, 130, 140, 160 ఉన్న వాళ్ళు కూడా ఉంటారు బ్లడ్ ప్రెషర్. వీళ్ళకి ఏంటంటే ఇప్పుడు 120/80 Hg ఉన్న వాళ్ళకి నార్మల్ ఇలా కాంట్రాక్ట్ అయింది అనుకోండి, వాళ్ళకి ఏంటంటే కొంచెం ఫాస్ట్ గా అవుద్ది అనమాట. అంత అవసరం లేదు, అంత ఒత్తిడి అంత ప్రెషర్ తో వెళ్ళినప్పుడు ఏమవుద్ది అని అంటే లైక్ హార్ట్ కొంచెం అబ్నార్మల్ గా ఫంక్షనింగ్ చేస్తున్నట్టు అలా అనమాట. డయాస్టోలిక్ ప్రెషర్ అంటే లెఫ్ట్ ఏట్రియంలోకి లంగ్స్ నుంచి ప్యూరిఫైడ్ అంటే ఆక్సిజనేటెడ్ బ్లడ్ మనకి లంగ్స్ నుంచి లెఫ్ట్ ఎట్రియంలోకి వస్తుంది కదా, అది లెఫ్ట్ వెంట్రుకల్లోకి రావాలి కదా, అప్పుడు మిట్రల్ వాల్వ్ ఓపెన్ అవ్వాలి కదా. సో లెఫ్ట్ ఎట్రియం నుంచి లెఫ్ట్ వెంట్రుకల్లోకి పడే బ్లడ్ ని ఏమంటాం, ఆ పడేటప్పుడు దాన్ని ఏమంటారంటే డయాస్టోలిక్ ప్రెషర్ అంటారు. అంటే దీనికి 80 mmHg చాలు, అంత ప్రెషర్ చాలు. కొంతమందికి అంతకన్నా ఎక్కువ ఉంటుంది అనమాట, కొంతమందికి ఏమో తక్కువ ఉంటుంది. ఈ రెండు డిసీజ్ కండిషన్సే అనమాట. ఓకేనా? నెక్స్ట్ చూడండి మేడం.